ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంత వాసులకి త్వరలో నీటి కష్టాలు తొలగిపోబోతున్నాయి. ఇప్పటివరకు తాగడానికి చొక్క నీరు లేక అలమటిస్తున్నటువంటి పరిస్థితి రాజధాని గ్రామాలకు ఉంది. పూర్తిగా వాటర్ ట్యాంకుల సరఫరాపైనే ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితి. రెండు వేల పద్దెనిమిదిలోనే అప్పటి కూటమి ప్రభుత్వం ఇక్కడ ఈ ప్రాంతంలో నీటి సరఫరా కోసం ప్రత్యేక వాటర్ ప్లాంట్ని శాంక్షన్ చేసినప్పటికీ, కాంట్రాక్ట్ వర్క్లు ఇచ్చినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో మారిన ప్రభుత్వం పూర్తిగా వీటిని ఆపేసింది. ప్రస్తుతం ఆ పనులు తుది దశకు చేరుకున్నాయి. ఇప్పుడు అమరావతి ప్రాంతంలో రాయపూడిలో ఏర్పాటు చేసినటువంటి టెన్ ఎంఎల్డి అంటే ten million litres per day capacity ఉన్నటువంటి వాటర్ ప్లాంట్ ట్రయల్ రన్కి సిద్ధమైంది. ఆల్రెడీ నిర్మాణ ప్రక్రియ పూర్తి అయిపోయింది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో కొంత పనులు మొదలైనటువంటి పరిస్థితి, కానీ గత ఐదేళ్లుగా ఏ పని జరగలేదు. ఈ ఆరు నెలల్లో మాత్రం శరవేగంగా పనులు పూర్తి చేయాల్సినటువంటి అంశాన్ని ఏపీ గవర్నమెంట్ ఒక ప్రధానమైనటువంటి టాస్క్గా ఇచ్చింది. అలానే ఎయిమ్స్కి సంబంధించి కూడా నీటి సరఫరా సమస్యను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. అక్కడ ఒక స్పెషల్ డెడికేటెడ్ వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేసింది. అదే తరహాలో రాయపూడి గ్రామంలో ఏర్పాటైనటువంటి ఈ టెన్ ఎంఎల్డి ప్లాంట్ ఇప్పుడు ప్రారంభోత్సవానికి ట్రయల్ రన్కి సిద్ధమైంది. చూ ఇక్కడ చూస్తే మనం ఒక పిక్చర్ కనిపిస్తుంది. ఇది టెన్ ఎంఎల్డి ప్లాంట్ గతంలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో పనులు ప్రారంభమైనటువంటి సందర్భంలోనే దీనికి సంబంధించిన ఈ మూడు అంతస్తులుగా ఉన్నటువంటి భవన నిర్మాణం జరిగింది. ఆ తర్వాత మిగతా పనులన్నీ కూడా పెండింగ్లో పడిపోయింది. కాంట్రాక్ట్కి సంబంధించి వెలగపూడి భోగేశ్వరరావు కంపెనీకి అప్పటి ప్రభుత్వం కాంట్రాక్ట్ ఇచ్చింది. అప్పటి నుంచి కాంట్రాక్ట్ బిల్లులు రాలేదు, నిర్మాణ పనులు కూడా ముందుకు సాగలేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దీన్ని టాప్ ప్రయారిటీలో పెట్టింది. ఎందుకంటే తాగునీటి సమస్య పరిష్కారం కోసం ఈ ప్లాంట్ని ఇమీడియట్గా డెవలప్ చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఈ క్రమంలోనే ఈ ప్లాంట్ని ఇక్కడ చూస్తే కనుక ఈ రెండు ట్రీట్మెంట్ ప్లాంట్లకు సంబంధించినటువంటి దృశ్యాలు ఇవి. ఇవి వీటి నిర్మాణాన్ని గత ఆరు నెలల్లో పూర్తి చేసింది. పైప్ లైన్ల ఎరక్షన్కు సంబంధించి కూడా పైప్ లైన్లు ఏర్పాటు చేసేందుకు, ఎందుకంటే ఈ ప్లాంట్ నుంచే రాజధానిలో కీలకమైనటువంటి ఏపీ హైకోర్టు ఇప్పటివరకు నీటి సరఫరా లేనటువంటి ప్రాంతం, అక్కడ కూడా వాటర్ సప్లై పూర్తిగా ట్యాంకులపైనే ఆధారపడినటువంటి పరిస్థితి. నిర్మాణంలో ఉన్నటువంటి భవనాలు ఐఏఎస్ ఆఫీసర్స్ దగ్గర నుంచి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్కి సంబంధించిన భవనాలు, అలానే ఎన్ఆర్ఐ ఏపీ ఎన్ఆర్టీ ఎన్ఆర్టీకి సంబంధించినటువంటి టవరు, ఇతర ప్రదేశాలు ఒకసారి మనం గమనించి చూస్తే కనుక విట్ విట్ కాలేజీకి కూడా వాటర్ సప్లై కేవలం ట్యాంకర్ల ద్వారా మాత్రమే జరుగుతుంది. దీంతో ఈ ప్లాంట్ని కంప్లీట్ చేసి దీనికి ట్రయల్ రన్ చేస్తారు. ఇక్కడ మనం చూస్తే కనుక దృశ్యంలో ఒక ఓల్డ్ ప్లాంట్ కనిపిస్తుంది. ఇది ఓల్డ్ గతంలో ఉన్నటువంటి చిన్న కెపాసిటీ, ఎందుకంటే రాయపూడి గ్రామానికి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి తుళ్ళూరు ఇతర గ్రామాలకు సంబంధించి వాటర్ సప్లైకి ఉపయోగించినటువంటి ప్లాంట్ ఇది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇది టెన్ ఎంఎల్డి అంటే పర్ డే పదివేల మిలియన్ లీటర్లకి సంబంధించినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి పది మిలియన్ లీటర్ల కెపాసిటీ ఉన్నటువంటి ట్యాంక్ సామర్థ్యంతో ఈ ప్లాంట్ని ఇక్కడ నిర్మించారు. ఈ ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి ట్రయల్ రన్ దృశ్యాలు మీరు చూస్తున్నారు.
ఈ కంపెనీకి సంబంధించి అంటే వెలగపూడి భోగేశ్వరరావు కంపెనీకి సంబంధించినటువంటి పనులు గతంలో ఆగిపోయినప్పటికీ ఈ ఆరు నెలల్లో శరవేగంగా పూర్తయింది. ప్లాంట్ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు, ప్రధాన భాగమైనటువంటి ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు దృశ్యాల్లో కనుక మీరు చూస్తే వాటర్ ట్రయల్ రన్ కూడా జరుగుతుంది. ఈ ట్రయల్ రన్ కంప్లీట్ అయిన తర్వాత ప్రారంభోత్సవానికి సంబంధించి, ఎందుకంటే ట్రీట్మెంట్ ప్లాంట్ ఎలా పనిచేస్తుందనే దాని మీద ట్రయల్ రన్ నడుస్తుంది. అయితే ట్రీట్మెంట్ ప్లాంట్ నుంచి వాటర్ సప్లైకి సంబంధించి A I S officers, all India service officers quarters, అలానే హైకోర్టు బిల్డింగు, అలానే ఏపీ ఎన్ఆర్టీ టవర్స్, మరోవైపు నుంచి విట్ కాలేజీ, కొత్తగా నిర్మాణంలో ఉన్నటువంటి ఇతర భవనాలు, వీటన్నిటికి కూడా పైప్ లైన్స్ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నారు. హైదరాబాద్కి చెందినటువంటి కల్పనా ఇంజనీరింగ్ కంపెనీకి ఈ కాంట్రాక్ట్లన్నీ కూడా ఇచ్చారు. ఈ పైప్ లైన్లకు సంబంధించి కూడా మేజర్ షేర్ పూర్తయింది. ఒక పదిహేను నుంచి ఇరవై శాతం పనులు ఇంకా పెండింగ్, ఇరవై ఇరవై ఐదు శాతం పనులు పెండింగ్ ఉండొచ్చు అనేటువంటి మాట సిఆర్డీఏ అధికారులు చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఈ నెలాఖరులోపు పూర్తి అవడానికి అవకాశం ఉంది. ఈ పూర్తయిన తర్వాత పూర్తి స్థాయి అంటే పైప్ లైన్ల ద్వారా ట్రయల్ రన్, మరోవైపు ట్రీట్మెంట్ ప్లాంట్ ట్రయల్ రన్, ఇవి కంప్లీట్గా అయితే అయిన తర్వాత రాజధాని ప్రాంత వాసులకి నిరంతర నీటి సరఫరా, ముఖ్యంగా తాగునీటికి ఎలాంటి కొరత లేకుండా జాగ్రత్తలు తీసుకునేటువంటి ప్రయత్నం ఏపీసీఆర్డీఏ చేస్తుంది. క్వాలిటీ టెస్టింగ్ తర్వాత, టెస్ట్ ట్రయల్ రన్ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి ఒక క్లియరెన్స్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఏపీసీఆర్డీఏ లాంఛనంగా దీని ప్రారంభోత్సవానికి ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాజధానిగా పేర్కొన్నటువంటి అమరావతి ప్రాంతం పక్క నుంచే కృష్ణానది వెళ్తున్నప్పటికీ తాగునీటికి విపరీతమైన కటకట ఉన్నటువంటి పరిస్థితి. అలానే ఎయిమ్స్ లాంటి బ్రహ్మాండమైనటువంటి భవన సముదాయాన్ని నిర్మించినప్పటికీ దానికి కూడా తాగునీటి సరఫరాలో అనేక సమస్యలు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు యంత్రాంగం రీత్యా రోజుకి రెండు లక్షల లీటర్ల నీటి సరఫరా అవసరమైనప్పటికీ ప్రభుత్వం, గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల కేవలం ట్యాంకర్లపైనే ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. ఆ సమస్యను కూడా రాష్ట్ర ప్రభుత్వం కంప్లీట్ చేసింది. అక్కడ కూడా ట్రీట్మెంట్ ప్లాంట్ దాదాపుగా పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అతి త్వరలోనే రాజధాని ప్రాంత వాసుల దాహార్తిని తీర్చేందుకు ఈ రాయపూడి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి ముస్తాబవుతుంది. దీనికి తగ్గట్టుగా ఏపీసీఆర్డీఏ ఏర్పాట్లు చేయబోతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.